Teja Times కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం ysrcp ఎమ్మెల్యే అభ్యర్థి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ సోమవారం నామినేషన్ దాఖలు చేశారు. ఉదయం భట్నవిల్లిలోని తన స్వగృహం నుండి పార్టీ శ్రేణులు చేపట్టిన భారీ ర్యాలీ నడుమ కుటుంబ సభ్యులతో అమలాపురం ఆర్డీఓ కార్యాలయం వద్దకు చేరుకున్న మంత్రి విశ్వరూప్ పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలకు రెండు సెట్ల నామినేషన్ పత్రాలను ఆర్ఓకు సమర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తన నామినేషన్ సందర్భంగా ఎండను సైతం లెక్క చేయకుండా తరలివచ్చిన వేలాది మంది అభిమానులు, కార్యకర్తలు, నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు. గత ఇరవై ఐదు రోజులుగా నియోజకవర్గంలో గడప గడపకు కార్యక్రమంలో పాల్గొంటున్నానని, జగన్ పాలన పట్ల ప్రజల్లో అద్భుతమైన స్పందన కనిపిస్తోందని అన్నారు. అమలాపురం సీటు వైసీపీ ఖాతాలోకి రానుందని, అమలాపురంలో తాను మూడోసారి విజయం సాధించబోతున్నానని విశ్వరూప్ ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలకి, అదేవిధంగా పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి రెండు సెట్ల నామినేషన్ ఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది.
ఈ నామినేషన్ కార్యక్రమానికి అధిక సంఖ్యలో విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఎండను కూడా లెక్క చేయకుండా కార్యకర్తలు ఎంతో ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. అదేవిధంగా గత ఇరవై ఐదు రోజులుగా మరి గడప గడపకి వెళ్ళి ఇంటింటికి ప్రచారం చేస్తూ ముందుకెళ్తున్నాం. ఎక్కడ చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పట్ల, సంక్షేమ పాలన పట్ల ప్రజల్లో మంచి స్పందన లభిస్తుంది. తప్పనిసరిగా అమలాపురంలో మూడోసారి నెగ్గి హ్యాట్రిక్ కొడతారన్న పూర్తి విశ్వాసం నాకు ఉంది. అమలాపురం సీటు వైసీపీ ఖాతాలో రావడం రానుందని తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.